Hi hello welcome back to our channel అండి. ఈరోజు మన ఛానల్లో చాలా అంటే చాలా స్పెషల్ రెసిపీ అన్నమాట. ఈ స్పెషల్ రెసిపీలో no sugar అన్నమాట. అంటే చక్కెర యాడ్ చేయకుండానే ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరియు చాలా ఎక్కువ ప్రయోజనాలు ఉన్న రెసిపీ అన్నమాట. రాగులతో చేశాను, అదేనండి రాగి పిండితో. ఈ స్వీట్ని ఇంట్లో చిన్నపిల్లలు రాగులు రాగుజావ అట్లా తాగరు కదా, వాళ్ళ కోసం అయితే ఈ స్వీట్ రెసిపీ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది అన్నమాట. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఏమేమి కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నాను. రాగి పిండి అండి. ఆ తర్వాత మీ దగ్గర రాగులు ఉంటే దాన్ని పట్టించి కూడా ఇలా పిండి అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఈ పిండి కూడా ఫ్రెష్గానే ఉండాలి. మరి చాలా రోజుల నుంచి స్టోర్ అయి ఉంటే కనుక అస్సలు బాగోదు, కాబట్టి ఫ్రెష్గా పట్టించుకోవడం మంచిది. ఆ తర్వాత బెల్లము మరియు ఎండు కొబ్బరి ఇవి ఉంటే సరిపోతుందన్నమాట. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టేసుకొని అందులో మామూలుగా ఒక గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అది మీడియం గ్లాస్ ఉంటుంది కదా, దాంతో హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం తీసుకున్న ఈ బెల్లంని అయితే ఈ వాటర్లో యాడ్ చేసుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీలో చేస్తున్నారో చూసి యాడ్ చేసుకోవడం మంచిది. స్వీట్ ఏదైనా సరే, అంటే బెల్లం ఎంత యాడ్ చేసుకోవాలో అనేసి. ఇలా ఈ బెల్లం అంతా కరిగేంత వరకు మనము వాటర్లోనే మంచిగా బాగా మరుగుతుంది కదా, అంతసేపు వరకు మనం ఈ ప్యారలల్గా ఈ ప్రాసెస్ని అయితే చేసేద్దాం. ఇక్కడ నేను ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఎండు కొబ్బరిని మిక్సీ పట్టి అయితే పక్కన ఉంచేసాను. చూసారా, మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులో మనము ఇదే ప్లేస్లో పచ్చి కొబ్బరిని కూడా తీసుకోవచ్చు. పచ్చి కొబ్బరి ఉంటే కనుక ఎక్కువ రోజులు స్టోర్ కాదు కాబట్టి నేను ఎండు కొబ్బరిని తీసుకున్నాను. ఆ తర్వాత ఈ బెల్లం అంతా బాగా కరిగిపోవాలి కదా, ఆల్మోస్ట్ ఆల్ కరగనికైతే వచ్చింది. ఇలా కరుగుతున్న టైంలోనే ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేయండి. నెయ్యి యాడ్ చేయడం వలన ఫ్లేవరు మరియు టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది కాబట్టి ఇలా నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత నెయ్యి కూడా ఇందులో బాగా కరిగిపోవాలి. మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కరిగిపోయిన తర్వాత ఈ విధంగా ఉంది కన్సిస్టెన్సీ. పాకం అయితే అస్సలు పట్టకూడదండి. పాకం రాకముందుకునే అన్నీ మనం యాడ్ చేసేసుకోవాలన్నమాట. అంటే బెల్లంలో నెయ్యి అయినా సరే. తర్వాత నేను రాగి పిండిని అయితే యాడ్ చేసేసాను. ఆ తర్వాత ఇదండి కొబ్బరి పొడిని కూడా నేను ఇందులో యాడ్ చేసేసుకున్నాను. రెండు యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకోవాలి. ఒకే సర్కిల్ మోషన్లో అయితే కలిపేసుకుంటూ ఉండాలి. మనము ఎట్లా అంటే అట్లా కలిపేస్తే కనుక అన్నీ ఉండలు అయిపోతాయి కాబట్టి మీరు ఫస్ట్ ఏ సర్కిల్లో అయితే తిప్పుతారో, అంటే ఏ మోషన్లో తిప్పుతారో అలానే తిప్పడం మంచిది. ఆ తర్వాత చూస్తున్నారా, ఈ విధంగా అయితే కన్సిస్టెన్సీ ఉంది. ఇప్పుడు ఇంకొంచెం ఈ మనం రాగి పిండిని వేసాం కదా, అది కొంచెం ఫ్లేవర్ అనేది బాగా రావాలి అంటే కనుక మనము మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కలిపేస్తూ ఉండాలి. ఎందుకంటే ఇది రాగి పిండిలో కొంచెం పచ్చిదనం ఉంటుంది కదా, కాబట్టి మనం మంచిగా ఫ్రై చేస్తే కనుక ఆ పచ్చిదనం అంతా పోతుంది. అంతేనండి. ఇంకా ప్లేట్లో సర్వ్ చేసుకొని పైనుంచి నెయ్యి, లేకపోతే అది ఆప్షనల్ అండి, మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి కూడా పైనుంచి చల్లేసుకొని ఇంకా తింటే ఉంటుందండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్. అలాగే డైట్ చేసే వాళ్ళకి ఈ రెసిపీ చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఇంకా వీడియో చూసిన తర్వాత లైక్ చేయలేదా, షేర్ చేయలేదా, సబ్స్క్రైబ్ చేయలేదా? తొందరగా చేసేయండి మరి. Stay tune guys.